హాయ్ అండి, ఎంత డార్క్గా ఉన్న లెగ్స్ అయినా, అలాగే ఎల్బోస్ దగ్గర, అలాగే డార్క్ నెక్ అయినా, అలాగే అండర్ ఆర్మ్స్ దగ్గర మనకి ఆ బ్లాక్నెస్ అనేది పోవడానికి ఈ చిన్న రెమెడీని అయితే మనం ట్రై చేద్దాం. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ముందుగా బౌల్ తీసుకొని అందులో టూ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. అలాగే వంట సోడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత లెమన్, హాఫ్ లెమన్ జ్యూస్ అయితే సరిపోతుందండి. ఇలా పిండుకోవాలి. ఇలా పిండుకోవడం వల్ల అందులో మనం వంట సోడా వేసాం కదా, పొంగుతుంది. దానికి పొంగొచ్చిందని ఏం భయపడాల్సిన అవసరం లేదు. అలాగే క్లీన్ ప్లస్ షాంపూ ఒక షాంపూ అయితే సరిపోతుంది. మీ దగ్గర ఎలాంటి షాంపూ ఉన్నా దీంట్లో అయితే వాడొచ్చండి, వేసుకోవచ్చు. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ తోటి మనకి డార్క్గా ఉన్న ప్లేస్లో ఎక్కడైనా అప్లై చేసుకుంటే మనకి ఆ డార్క్నెస్ అనేది వెంటనే పోతుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గ్లో అయితే వస్తుంది. అలాగే పార్లర్కి వెళ్తే మనకి వేలకు వేలు ఖర్చు పెట్టుకొని అయితే మనం ఇలా మనం చేయించుకుంటాము. అదేమి లేకుండా ఇంట్లో దొరికే ఫోర్ ఇంగ్రీడియంట్స్ తోటైతే మనం ఇలా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా థిక్ పేస్ట్లా కలుపుకున్న తర్వాత ఇలా పొంగినట్టు వచ్చింది కదండి. ఇంకా దీన్ని మనం మన కాళ్ళ కాళ్ళకి డార్క్నెస్ అనేది ఎక్కడెక్కడ ఉందో దానికి అప్లై చేసుకోవడమే. చూసారు కదండి, ఇప్పుడు నేను అప్లై చేసి అయితే చూపిస్తాను. చూసారు కదా, లెగ్స్ అనేది ఇలా బాగా డార్క్ కలర్లో ఉన్నాయి కదండి. ఒక లెగ్కి అయితే నేను అప్లై చేసి చూపిస్తున్నాను, మనకి డిఫరెంట్ అనేది తెలియాలి కదా. ఇలా థిక్గా అప్లై చేసుకోవాలి. ఇలా ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడు ఇలా రుద్దుకుంటూ చేయండి. ఇలా మనం రుద్దుతుంటేనే చూసారు కదా బ్లాక్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా మనం చేసుకున్న రెమెడీని మనమైతే ఫేస్కి అప్లై చేయకూడదండి. ఓన్లీ లెగ్స్కి, ఎల్బో హ్యాండ్స్కి, అలాగే నెక్కి, ఇలా ఎక్కడైతే అండర్ ఆర్మ్స్కి ఎక్కడెక్కడ డార్క్నెస్ ఉందో అక్కడ మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే రుద్దుకోవాలండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇలా రుద్దుకున్న తర్వాత ఒక్కసారికే మనకి ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. నేను లైవ్లోనే మేము మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇలా రుద్దుకోవాలి. మిగిలిన పేస్ట్ అంతా కాలుకి అప్లై చేసి పావు గంట సేపు అయితే అలా వదిలేయాలండి. ఇన్స్టెంట్గా రిజల్ట్ కావాలంటే ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి రిజల్ట్ అయితే వస్తుందండి. మీరు ఎన్నో ట్రై చేసి ఉంటారు కదండి, ఒక్కసారి అయితే దీన్ని వాడి చూడండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇలా మిగిలింది మొత్తం థిక్ పేస్ట్ లాగా కాలుకైతే అప్లై చేసుకొని పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు అయితే కాలుకి ఉంచుకోవాలండి. చూసారు కదండి, మిగిలింది మొత్తం దీనికి ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న దాన్ని ఇది మొత్తం డ్రై అయ్యేసేపు ఉంచుకోవాలి. చూసారు కదా, మొత్తం ఇలా డ్రై అయింది. ఇప్పుడు మనం వాష్ చేసుకుందాం. కాస్త రుద్దుకుంటూ కడగాలండి. ఉన్న దానికి ఉన్న మురికంతా డార్క్నెస్ అంతా పోతుంది. మీకు లైవ్లో చూపిస్తా చూడండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఫస్ట్ టైంకే మంచి ఇన్స్టెంట్ గ్లో అయితే వచ్చింది. ఇలాగే మీరు డైలీ అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీ పాదాలు, మీ కాళ్ళు అనేటి డార్క్నెస్ అంతా పోయి మంచి కలర్ అయితే వస్తుంది. మనకి ఎంతో ఎక్కువ ఖర్చు కూడా కాదండి, మంచిగా అప్పటికప్పుడు మంచి గ్లో అయితే వస్తుంది. లైవ్లోనే చూపిస్తున్నాను చూడండి. ఇలా రుద్దుకుంటూ కడగడం వల్ల ఇంకా ఏమన్నా మురికి ఉంటే అదైతే పోతుందండి. డార్క్నెస్ని పోగొట్టుకోవడానికి మీరు ఎలాంటి టిప్స్ వాడతారో నాతోటైతే షేర్ చేసుకోండి. చూసారు కదండి, ఆ లెగ్గికి ఈ లెగ్గికి తేడా కనిపిస్తుంది కదా. ఇందులో ఎటువంటి అబద్ధం అయితే లేదండి. వీడియో కోసం నేను ఎటువంటి అబద్ధాలు చెప్పను. మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ డైలీ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా friends, thank you for watching. Bye friends.